ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న మంకీ ఫీవర్, భయం గుప్పెట్లో కర్ణాటక ప్రజలు. మరొక ఈ ఫీవర్ మంకీ ఫీవర్ అయితే కనుక ఎక్కువైపోయింది. ఇప్పుడు మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో దీని ప్రభావం ఎక్కువగా ఉంది. కరోనా సృష్టించిన కల్లోలంతో కుటుంబంలోని తమ వాళ్లను పోగొట్టుకొని నిత్యం వారి జ్ఞాపకాలతో జనం కాలం వెళ్లదీస్తున్నారు. అదేవిధంగా కేరళలో పుట్టిన నిఫా వైరస్ చాప కింద నీరులా వ్యాపించి చాలామంది ప్రాణాలను బలి తీసుకున్న సంగతి కూడా మనకు తెలిసిందే. ఈ క్రమంలోనే కర్ణాటకలోని మరో వైరస్ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మంకీ ఫీవర్ చాప కింద నీరులా వ్యాపిస్తూ గ్రామాల నుంచి మొదలై పట్టణాలకు కూడా వ్యాపిస్తోంది. ఈ వ్యాధితో రాష్ట్రంలో తాజాగా మరొకరు మృతి చెందారు. ఉత్తర కన్నడ జిల్లా సిద్ధాపూర్ తాలూకా కోర్లకాయ గ్రామానికి చెందిన ఓ మహిళ మంకీ ఫీవర్తో ఇరవై రోజుల పాటు పోరాడి చివరకు ప్రాణాలు వదిలారు. దీంతో కర్ణాటకలో ఈ వ్యాధి కారణంగా మరణించిన వారి సంఖ్య నాలుగుకు పెరిగింది. ఈ నేపథ్యంలోనే మంకీ ఫీవర్ కేసుల పెరుగుదలపై కర్ణాటక ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. ప్రస్తుతం ఆ రాష్ట్రంలో కేసుల సంఖ్య వంద దాటింది. మరోవైపు ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. మంకీ ఫీవర్ కేసుల కట్టడికి చర్యలు చేపడుతోంది ప్రభుత్వం. ఇటీవలే ఆరోగ్య శాఖ మంత్రి దినేష్ గుండూరావు వైద్య శాఖ అధికారులతో సమావేశం నిర్వహించారు. Indian Council of Medical Research I C M R అధికారులతో కర్ణాటక ప్రభుత్వం ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతోంది. రోగులకు వ్యాక్సినేషన్ చేపట్టేందుకు అవసరమైన చర్యలను కూడా చేపడుతున్నారు.